నీళ్ళు పట్టాల్సిన అవసరమే లేదు. ఇంకా దానికి అలా బిగిస్తాడు, పంపింగ్ ఇస్తాడు. ఎక్సలెంట్ అబ్బాయి, చాలా హుషారు పిల్లోడు. ఏ అమ్మాయిని ఇచ్చినా ఆనందంగా సాకుతాడు. ఏం సార్ అడిగి పోవాల్సిన పని లేదా? ఎవరా అడిగి పోవాల్సిన పని లేదా?
ఉం? లేదా?
అడిగి పోవాల్సిన పని లేదా అంటే చూడు ఏం టెక్నాలజీ చూడు. పారుతుందా?
మొత్తం స్టీలే ఉంది కదా, స్టీలే ఉంది.
పట్టుకో, సరిపోతుంది, ఇట్లా పట్టుకో దీన్ని.
తెలుసు.
ఇదో ఇట్లా బాయిలో పడేసినాం ఫుట్బాల్ మొత్తం మందులు కొట్టనీకనే నీళ్ళ లిగ్గేసినాడు ఈ అబ్బాయి. నెక్స్ట్ మనకి నెక్స్ట్ ఉంటాయా రా ఇవి నీళ్ళు? ఇంకో ట్రిప్పుకుంటాయా? ఇంకో ట్రిప్పుకుంటాయా నీళ్ళు? ఇంకో ట్రిప్పుకుంటాయా నీళ్ళు?
ఏమో బా, ఏమో కష్టమే.
కదా అయిపోయేటట్టున్నాయి.
ఆడికి ఆడికి పోల్చిందేనా?
ఇంకంతే ఆడ ఎప్పుడు రా నీకున్నాడు కదా,
వంగలకేనా?
నువ్వు లేకపోవాల్సిందే తప్పదు. చూద్దాం చూద్దాం. ఏ నీళ్ళు కారుతుంది అది. ట్రాక్టర్ని సరిగ్గా చూపించలేదు, ఇప్పుడు చూపిస్తున్నా చూడు. ముప్పై హెచ్పి కదా, ముప్పై కదా హెచ్పిది. దీని పేరేం పేరు?
అదే శక్తి.
వి శక్తి. వి శక్తి బండిది. మంచి శక్తి, బండే శక్తి కాదు, వాడు కూడా శక్తి. ఓకే సరేలే, మళ్ళీ అంతా ఓవర్ అయింది అనుకుంటారేమో, ఉంటలే మళ్ళీ తీస్తలే. విత్ ఇన్ నాలుగు సెకండ్లకే నిండేసింది ఇది. నాలుగే నాలుగు సెకండ్లకే నిండేసా. ఎనికి పోతాయంటే నీళ్ళు పోవా?
ఆ పైపు పెట్టకూడదు, ఆ పైపు పక్క పైపు పెట్టకూడదు. ఇది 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 ఇట్లా అంతగానే పెట్టింది అనుకో, ఇప్పుడు ఊకిట్టే పెడితే కూడా ఎగ్గేస్తుంది.
ఆహా, ఎనికి ఎక్కుతుందా? అమ్మో టెక్నిక్ సుమారుగా ఉన్నట్టున్నది దీంట్లో. ఓకే బయలుదేరుతాం, ఇంకా సేనికి బయలుదేరుతాం. లేదు బా
ఫస్ట్ గుంట కూడా కొడుతుంది.
చూడు, మందు కొట్టాల, మందు ఇడిచకుండా మాత్రం పో, అవతల దానికి పడుతుంది లేదో అని ఇప్పుడు ఇప్పుడు ఎంపడైపించినట్టుంది నేను.
అత్త అత్త చిన్నబా ఏమంత నాయనా నీకు అంత ఉరుకులాడతావు?
యాలే ఎడసం రా ఏమిటంట దొరికిపోతామా లేకపోతే
నీకు పెళ్లి చేయాలరా, నీకు పెళ్లి చేయాలరా, నీకు పెళ్లి చేయొచ్చు తప్ప మాట ఇంతట్లేవు. పట్టకొచ్చబా నా ఖాళీ నాడ పడ దోబ్బ టైం అనగానే పడకొచ్చబా. అన్నా పిల్లోడు మంచి డ్రైవింగ్ చూడన్నా.
బాగా బాగా
ఏ వేసినా ఎవరు రైడు?
బాగా బాగా
మూడు వేసినా మూడు బాగుంటుంది కదా.
బాగా
ఇదేనైనా నాకు ఆశ ఉండేది. చూడండి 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 చూడండి, బాగా కనపడుతుందా? ఎందుకు అట్లా?
ఏమంటే ధ్యానం లేవబ్బా
ఏం జ్ఞానం ఉందిరా. కొట్టడం ముందు కొట్టడం తప్పు బాలమద్ది.
అది
దీనికి ఎక్కడ తిరిగి ఆ మాసపైన కొట్టాల. మనం కూడా రౌండ్ ముందర వేస్ట్ చేసినాం దీన్ని. మరి వేస్ట్ దీన్ని ఓ రౌండ్ చాలా వేస్ట్.
అంతటా బాగా తినండి మీరు అది పదివేలు కూడా
ఎవరిది ఇప్పుడు కొట్టిన మంచిదే? ఆ మంచిగా బా సావుకారి మన కాదన్నా
ఏం పొలాలు
మనోడే. మరి ఇంకోసారి తిరిగి ఇట్లా ఇక
అది రాళ్ళు
చిన్న పోత పోతే ఒకసారి కట్ట స్మైలీ అబ్బా. ముందు చూడు ముందు చూడు ముందు చూడు.
రాయి వచ్చిందంటే ఇంకా అయిపోయాను.
ఓకే, ఇదొక్క ట్యాంక్ కొట్టిన తర్వాత మళ్ళీ ఇది పెడతా. Okay bye. చూడండి బాగా, మన దగ్గరికి ఏ మంచి వచ్చినా జోకుతా పోతున్నా. అవరా ఎంతమంది కావాలి నీకు పెళ్ళాలు? ఒకరా ఇద్దరా?
ఒకరైతే చాలు నాకేం.
ఒకరే చాలా. ఓర్రి మంచి సరే ఏలుకుంతోనికి ఏడు మంది అంటారు కదా రీ, ఏలుకుంతోనికి ఏడు మంది అంటారు. వద్దొద్దులే అబ్బా, ఎందుకు వచ్చింది కానీ ఒకరి దాకితే చాలు కానీ మనము.
అప్పుడు డౌట్ వచ్చి నేను నీకు ఫోన్ చేసి ఫస్ట్ అన్నాడు ఆయిల్ చేంజ్ చేయండి, ఆయిల్ చేంజ్ చేయకపోనా నాకు ఆయిల్ చేంజ్ టైం ఉంది
చూడు ఎంత బలము చూడు, PeruguNagaraju గాని చేనులా రెండు ట్రాక్టర్లు ఆగి
వచ్చి వచ్చి అని అనుకుంటే
ఇంత బలమా బాబా బాబా. అసలు మన కంది చేను కాస్తుందో లేదో అవతల దేవుడు ఎరుగుగా.
ఉంది నాకు ఇబ్బంది ఉంది అంటే లేదులే ఎంత పది పదకొండు వేలు.
దేవుడు ఇంత బలం ఇచ్చినాడు కాబట్టి కందికి కూడా బలం వేయాలి ఖచ్చితంగా అన్నా. జనాలు ఇంతమంది వచ్చి ఆశీస్సులు పెడతారు పెడతారు కాబట్టి కందికి బలం వేయాలంగా. పారా ఈ బండి వానికి ఇచ్చి ఆ బండి తీసుకుందాం పో మనం.
మళ్ళీ మూడు వేల ఐదు వందలు ఆయనకి పెట్రోల్కి ఐదు మరి నాకు.
బలమది ఈ చేను ఈ బండి వానికి ఇచ్చి అది మనం తీసుకుందాం పా. మొత్తం అందరు కవర్ చేయి.
అందరు చేయాలనా?
మొత్తం చేయాలి బాగా వస్తుంది.
పట్టుకో.
ఇక్కడ ఆ మంచి గుడిది, ఆ మంచి తిక్కులో మంచి పక్క కూర్చుని చూడు.
పడుతున్నది.
పడు పట్టుకో బావా, పడు. మూతది మూతి బావా, నువ్వు కూడా ఏం నీ తలకాయ యావద్దు నాకు మందు
మందు తెచ్చుకున్నాం ఫస్ట్.
తెచ్చుకుందాం మరి ఊరికే.
ఈయన దొరుకుతుంది సూర్య, డబల్లో దొరుకుతుంది బా.
పట్టు చెప్తావు కడకుండా మందొద్దు కానీ పట్రా.
ఇదేందుకనా?
సగం సగం.
అంటే వాళ్ళ ఆయన చెల్లికి పంపించాల్సింది, మళ్ళా వాళ్ళ ఆయన చెల్లికే పంపించాలా?
ఛే దో అందరూ మందు తాగితే మనం స్టింగ్ తాగుతున్నాం చూడు, మాకు మందుల మంత్రం కాదు.
ఏ మేమైతే మన మనుషులమే.
ఈడు దొంగ నా కొడుకుడు. ఆ మంచి పక్క కూర్చున్నట్టు స్టింగ్ కూడా తాగకుండా
అంటే మన
ఆంచికి వాసన పడదను, తెంగు పడదు, మన ఏంటివి తాగడు.
ఇంటికి పోతే అన్ని
నా రాజు మంది కాన్నేమాట చెప్తాడంట, ఒ- ఒ- ఒక్కడు పోతే ఒంటరిగా శాన్ తాతాడంట.
అంత సీన్ లేదు. నా మీద నన్ను ఇంకా ఇంటర్వ్యూ ఇంకా వివరంగానే అడుక్కోవు అనన్నా. ఆ మంచి ఎద్దుల కోసం తిరిగి అలా మందు తాగిన అంతా అలసిపోయి నేను మందు తాగిన అడుగు అనన్నా.
అప్పుడు ఏందో ఎలా కర్రలు పెట్టింది, ఏందో కళ్ళు కొరక
అదే నీకు వచ్చి నీకు వచ్చిన తెగులు అదే చూడు. ఈ తాగనే పక్కకు పైగానే పండుగ నొప్పి ఆ నొప్పి అని చెప్పి.
కొన్ని యాదో మాకేం తెలుసు, నువ్వు సడ్డ పెట్టింది మాకేం తెలుసు.
ఈడు కర్లకుంటకే దొంగోడు, కర్లకుంటకే పెద్ద దొంగోడు,
వస్తుంది నాగా ఇది.
మరి అంత డబ్బులు వచ్చేది మన కాటికి,
దొంగ నా కొడుకుడు,
అంత డబ్బులు వచ్చేది మన కాటికి.
మరి పెద్ద దొంగోడు. అందుకే దొంగడే రెండు బండ్లు తెచ్చినాడు. ఈ బండి దొంగతనం చేసినాడట.
ఇంకో బండి తెస్తా, ఇంకో బండి తెస్తా.
తేనే నన్ను బతుకుతుంది వద్దంట మానబావా.
బతకలా.
మరి బతికేది కావాలా?
నాకు ఇంకా ఎలా మళ్ళా మైసూడు మాట్లాడినా కాదు.
రాదు.
మీరు ఉన్నప్పుడు ఫోన్ మీరు ఉన్నప్పుడు.